Hello friends, welcome back to our channel. టర్కీలో భూకంపం వచ్చినప్పుడు ఆ దేశానికి సాయం చేసింది భారతే. ముందుగా మన దేశమే స్పందించి సహాయక చర్యలు అందించింది, అన్ని రకాలుగా ఆదుకుంది. కానీ ఇదంతా మర్చిపోయిన టర్కీ మాత్రం భారత్పై విషం చిమ్మింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్తో చేతులు కలిపి దాయాది దేశానికి మద్దతు ఇచ్చింది. భారత్పై దాడి చేసేందుకు 350కి పైగా డ్రోన్లను పాకిస్తాన్కు అందజేసింది. ఇదంతా ఇప్పటికే అందరికీ తెలియగా భారత్ టర్కీపై దిగుమతులపై నిషేధం విధించింది. ఈ సమయంలోనే ఆ దేశం చేసిన మరిన్ని దురాగతాలు వెలుగులోకి వచ్చాయి. డ్రోన్లు మాత్రమే కాకుండా సైనికులను కూడా పాక్కు పంపి మన దేశంపై దాడికి ఉసుగొల్పినట్టు తెలుస్తోంది. పాకిస్తాన్, టర్కీ దేశాల మధ్య ఇటీవల కాలంలో భారీగా సంబంధాలు పెరిగాయి. ముఖ్యంగా రక్షణ రంగానికి సంబంధించి ఒకరికొకరు అండగా నిలబడుతున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత దాయాది దేశంపై ఆపరేషన్ సింధూర్ చేపట్టగా పాక్ కూడా ప్రతిదాడులకు పాల్పడింది. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున డ్రోన్లతో దాడి చేసింది. దాదాపు 300 నుంచి 400 డ్రోన్లను పాక్ ప్రయోగించగా వాటిని కూల్చివేసింది. ఆపై ఆ శకలాలను గుర్తించి ఫోరెన్సిక్ నిపుణులు పరిశీలించారు. అప్పుడే వారికి ఇవన్నీ టర్కీకి చెందిన ఆసిస్ గార్డ్ సోనగర్ డ్రోన్లు అని తెలిసాయి. ఈ విషయాన్ని భారత ఆర్మీ అధికారికంగా వెల్లడించగా భారతీయులంతా అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా పూణేలోని వ్యాపారులు టర్కీ నుంచి వస్తున్న పండ్లపై నిషేధం విధించారు. యాపిల్స్ను అస్సలు దిగుమతి చేసుకోవడం లేదు. దీని ఫలితంగా ఆ దేశానికి 1200 రూపాయల కోట్ల నుంచి 1500 కోట్ల వరకు నష్టం వాటిల్లే అవకాశం ఉందని నిపుణులైతే అంచనా వేస్తున్నారు. ఇలాంటి సమయంలోనే టర్కీ చేసిన మరికొన్ని దుస్సాహసాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాక్ డ్రోన్లను పంపిన టర్కీ వీటి వినియోగంపై అవగాహన కల్పించడానికి తమ మిలిటరీకి చెందిన వ్యక్తులను ఇస్లామాబాద్కు పంపినట్లు పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. మొదటి నుంచి భారత్ అంటే విపరీతమైన ద్వేషం. ఈ విషయాన్ని ఆయనే నేరుగా అనేక సందర్భాల్లో వెల్లడించారు. పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన తర్వాత ప్రపంచం మొత్తం ఉగ్రవాదుల చర్యలను ఖండించింది. కానీ టర్కీ అధ్యక్షుడు మాత్రం కనీసం స్పందించనూ లేదు. అమాయక పర్యాటకుల మృతికి సానుభూతి కూడా తెలుపలేదు. ఉగ్రవాద చర్యను కూడా ఖండించలేదు. ఇదంతా పక్కన పెడితే దాయాది దేశానికి మద్దతు నిలుస్తూ పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ను ఎర్డోగాన్ కలిశారు. వారికి సాయం చేస్తామంటూ హామీ ఇచ్చారు. అంతేకాకుండా టర్కీ ఇప్పుడే కాదు, గతంలో కూడా పలు అంతర్జాతీయ వేదికలపై భారత్కు వ్యతిరేకంగా మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి. యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో కశ్మీర్ విషయాన్ని లేవనెత్తిన దేశాల్లో టర్కీ కూడా ఒకటి. ఇది పూర్తిగా భారత్కు వ్యతిరేకంగా పాక్ వాదనలను సమర్థించడమే కాకుండా అంతర్జాతీయంగా మన దేశానికి ప్రతికూల వాతావరణం సృష్టించే ప్రయత్నంగా మారింది. వ్యతిరేకంగా పనిచేసే దేశాల జాబితాలో టర్కీ కూడా చేరినట్లు అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో భారత ప్రభుత్వం టర్కీతో వాణిజ్య సంబంధాలను పునఃపరిశీలించాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తోంది. ఇకపై టర్కీతో సంబంధాలు కొనసాగించాలా లేదా అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.